భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన చాకలి ఐలమ్మ తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన నిప్పు కణిక మన తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రి సీతక్క.
ఈ రోజు ఏటూరు నాగారం మండలం కేంద్రంలోని వై జంక్షన్లో రజక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని దొరలు, దేశముఖులు, రజాకార్లను గడగడలాడించిన ఐలమ్మ స్ఫూర్తితో ప్రజా పోరాటాలను కొనసాగించాలని మంత్రి సీతక్క అన్నారు. నిజాం ప్రభు హైదరాబాద్ సంస్థానంలో రజాకార్లు, దొరలు, జాగిరీదార్లు, పేదలు, బడుగు బలహీన వర్గాలపై దాడులు చేస్తూ క్రూరంగా ప్రవర్తించి ప్రజలను గోసపెట్టారని, ఈ పరిస్థితుల్లో విసునూరి రామచంద్రారెడ్డి ఆగడాలను, దౌర్జన్యాలను ఎదిరించిన వీరనారి కమ్యూనిస్టు ఐలమ్మ సాయుధ పోరాటాన్ని నడిపిందన్నారు.
అటువంటి తల్లి ఇవాళ చాకలి ఐలమ్మ అంటే కొంతమంది చాకలోళ్ళ కోసమే చేసిందేమో అనుకుంటారు, కానీ ఆమె పోరాటం మా అందరికీ స్ఫూర్తి. నేను కూడా అక్కడ నుంచే ఆ పోరాటాల స్ఫూర్తితోటే మేము కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. కాబట్టి ఆ తల్లి విగ్రహావిష్కరణకు ఇచ్చేసినటువంటి సోదరులు అక్కిరే శ్రీనివాస్ గారు ఒక ఉద్యమాభివందనం తెలియజేస్తా ఉన్నాను. నేను ముందే చెప్పిన చాకలి ఐలమ్మ పోరాటం ఒక చాకలి కులం కోసమో వాళ్ళ హక్కుల కోసమో కాదు, కానీ ఆమె పోరాటం ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల పీడన నుంచి విముక్తి కోసం, దొర గడీల పాలన నుంచి స్వేచ్ఛ కోసం, వెట్టి చాకీర్ నుంచి స్వేచ్ఛ విముక్తి కోసం ఆమె పోరాటం చేసింది. కాకపోతే ఆమె కులమే ఆమె ఇంటి పేరులాగా మారిపోయింది, ఇంటి పేరులాగా మారిపోయింది. కానీ ఆమె ఎక్కడున్నా కూడా, అంటే ఎక్కడ ఆమె ప్రస్తావన వచ్చినా సీఎం రేవంత్ రెడ్డి గారు పక్కాగా చాకలి ఐలమ్మ వీర వనిత పోరాట స్ఫూర్తి అని ప్రతి చోట, అప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్నా కూడా ప్రతి చోట తీస్తూనే ఉంటాడు, వారికి నివాళులు అర్పిస్తూనే ఉంటాడు. కాబట్టి ఈరోజు మనం అనుభవించే స్వేచ్ఛ, స్వతంత్రాలు, ఈ వ్యక్తి విముక్తి, ఈ వెట్టి చాకిరి నుంచి స్వేచ్ఛ ఇవన్నీ వచ్చినాయి అంటే మరి చాకలి ఐలమ్మ గారు, ఇటు దొడ్డి కొమరయ్య గారు, అటు కొమరం భీమ్ గారు, మరి అదే విధంగా ఎంతోమంది అక్కడ ఉన్నటువంటి దొరల పాలనకు వ్యతిరేకంగా, గడీల పాలనకు వ్యతిరేకంగా పోరాడి బడుగు బలహీన వర్గాల బిడ్డలకు స్వేచ్ఛను కల్పించినటువంటి వీర వనిత, మరి ఆ పోరాటంలో ఉన్నటువంటి వీర వనిత మైన ఐలమ్మ గారు. కాబట్టి ఇలాంటి పోరాట వీర వనితల యొక్క స్ఫూర్తి పుస్తకాల రూపంలో, కథల రూపంలో ఈ నేటి తరానికి అందించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ గడ్డ అంటేనే పోరాటాల గడ్డ. దోపిడీ ఎక్కడైతుందో దానికి వ్యతిరేకంగా పోరాడిన గడ్డ తెలంగాణ గడ్డ. ఈ దేశానికి అందరికీ స్వతంత్రం 1947 ఆగస్టు 15వ తారీఖు వస్తే తెలంగాణకు మాత్రం స్వతంత్రం 1940. ముట్టు అనే తేడా లేకుండా అందరికీ సేవ చేసేది రజక కులం. అందరి ఇళ్లలో మరి బట్టలు తీసుకొచ్చి ఉతికేది. ఒకప్పుడు దోబిఘాట్లు కట్టిర్రు, అవి తర్వాత మళ్ళీ ఇప్పుడు కొంత ఎట్లా ఉంది ఏంది అనేది కూడా మీరు ఒక మరి నివేదిక లాగా మన సంఘానికి, మన జాతులకు ఏం అవసరం ఉంటుంది, ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తే బాగుంటుంది అనేది కూడా చెప్పండి. తప్పకుండా మేము మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ వీరవనిత ఐలమ్మ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం సారన్నతో కలిసి, మీ అందరితో కలిసి మరి ఏటూరు నాగారం కూడలిలో చాలా సంతోషం, చాలా గర్వంగా ఉంది. మరి తల్లి యొక్క విగ్రహం ఇవాళ తెలంగాణ తల్లుల యొక్క రూపం కూడా ఇలాంటి తల్లుల యొక్క రూపాలే ఉండాలి అని కూడా కోరుకునే దాంట్లో నేను నెంబర్ 1. ఏదో తెలంగాణ అంటే నాజూకైన పోరాటం కాదు, నాజుకుతనం కాదు. మరి ఇలాంటి తల్లుల యొక్క వీరత్వము, పోరాటము, శ్రమ ఎంతో ఉంది. అలాంటి శ్రమజీవుల యొక్క రూపంలో వచ్చే భవిష్యత్ తరాల తెలంగాణ తల్లి కూడా అట్లుంటే బాగుంటుందని నేను కోరుకుంటా ఉన్నాను. కాబట్టి ఆ యొక్క తల్లికి, వీరవనిత ఐలమ్మ గారికి నివాళులర్పిస్తూ ఆమె యొక్క స్ఫూర్తితో భవిష్యత్తులో మనమందరం ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ మనం ఉందామని తెలియజేస్తూ ఐలమ్మ గారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
గారికి జోహార్, చిట్యాల ఐలమ్మ గారికి. అక్క.